నమస్కారం అండి. మనం రోజులో ఎన్నో పనులు చేస్తాం, కానీ ఆరోగ్యం కోసం ఎంత సమయం కేటాయిస్తున్నాం? ముఖ్యంగా రాత్రి భోజనం తర్వాత చాలామంది వెంటనే పడుకుంటారు లేదా కూర్చుంటారు. కానీ రాత్రి భోజనం చేశాక కొద్దిసేపు నడవడం వల్ల ఎన్నో అద్భుతమైన లాభాలున్నాయి. ఈ వీడియోలో డిన్నర్ తర్వాత వాకింగ్ చేయడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో వివరంగా తెలుసుకుందాం. ఇది మీ రోజువారీ రొటీన్లో ఒక భాగం చేసుకుంటే మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. కాబట్టి చివరి వరకు చూడండి. రాత్రి భోజనం తర్వాత నడవడం వల్ల కలిగే అతి ముఖ్యమైన ప్రయోజనం జీర్ణక్రియ మెరుగుపడటం. నడక కడుపులో కదలికను పెంచి ఆహారం సులభంగా జీర్ణం కావడానికి సహాయపడుతుంది. దీంతో అజీర్ణం, గ్యాస్ వంటి సమస్యలు తగ్గుతాయి. అంతేకాదు, ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా డయాబెటిస్ ఉన్నవారికి ఇది చాలా ప్రయోజనకరం. భోజనం తర్వాత వచ్చే షుగర్ స్పైక్లను ఇది తగ్గిస్తుంది. మెటబాలిజం కూడా వేగవంతమవుతుంది. రాత్రి నడక వల్ల కేవలం జీర్ణక్రియ కాదు, మంచి నిద్ర పట్టడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. శరీరం రిలాక్స్ అయ్యి ఒత్తిడి తగ్గుతుంది. ఫలితంగా ప్రశాంతమైన నిద్ర పడుతుంది. క్రమం తప్పకుండా వాకింగ్ చేయడం వల్ల శరీర బరువు అదుపులో ఉంటుంది లేదా బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. ఇది కేవలం 15 నుంచి 20 వరకు నిమిషాల నడకతో సాధ్యమవుతుంది. చూశారుగా, డిన్నర్ తర్వాత కాసేపు నడవడం వల్ల ఎన్ని లాభాలున్నాయో.
ఈరోజే మీ రొటీన్లో దీన్ని చేర్చుకోండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.